భూమి ఆకాశాల యజమాని, సర్వలోక సృష్టికర్త, సర్వలోక పరిపాలకుడు, సర్వలోక పోషకుడు అయినటువంటి ఆకాశాలపైనున్న ఆ ఏకైక దైవం మహోన్నతుడు, ఆయన పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ, కోమట్లగూడెం గ్రామస్తులందరినీ కాపాడమని, రక్షించమని ఆ మహోన్నతుణ్ణి, ఆ మహాశక్తిమంతుణ్ణి శరణువేడుతూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ 2వ అధ్యాయం 30 వచనం నుండి మనం తెలుసుకోబోతున్నాం. దానికంటే ముందుగా దైవాన్ని ఎలా తెలుసుకోవాలి? ఒకటే ఆన్సర్. దైవాన్ని ఎలా తెలుసుకోవాలనేది ప్రశ్న. ఒకటే ఆన్సర్, జ్ఞానంతో తెలుసుకోవాలి. ఆ తర్వాతనే మిగతా ఏ అయినా ఎన్ని ఆన్సర్లైనా, అది గ్రంథాల ఆధారంగాన, యుగ పురుషుల యొక్క మార్గదర్శకత్వంలోన, నీ గుండెలో ఉన్న అంతరాత్మ గైడెన్స్ ద్వారానా, ఇవన్నీ మార్గాలు. ఈ మార్గాలు పనిచేయాలంటే సెన్సార్లు. ఈ మార్గాలు పనిచేయాలంటే ముందు నీ జ్ఞానం పనిచేయాలి. నీ జ్ఞానం పనిచేస్తే ఇవన్నీ అప్పుడు నీకు సహకరిస్తాయి, ఉపయోగపడతాయి, తేట తెల్లంగా వెలుగుగా కానొస్తాయి. చిన్న మాట, ఏ విషయంలో కూడా కన్ఫ్యూజ్గా మనం. ట్రైన్ ఉంది, అక్కడ 4-5 లైన్లు, 6 లైన్లు, 7 లైన్లు ఉంటాయి. మన ఖమ్మంలో అయితే 4, ఇప్పుడు కొత్త లైన్లు స్టార్ట్ అయినాయి, 4 లైన్లు ఉంటాయి, మళ్ళీ ఇంకో 2 ఏమో స్టార్ట్ అయినట్టుంది. అదే విజయవాడ చూసుకుంటే దగ్గర దగ్గర 10-15 లైన్లు ఉంటాయి, 10 ప్లాట్ఫామ్లే ఉంటాయి, మళ్ళీ గూడ్సులు గిడ్సులు రావడానికి లైన్లు ఉంటాయి. ఊరు దాటిన తర్వాత మళ్ళీ 2 ట్రాక్లే, వచ్చేది ఒకటి పోయేది ఒకటి, రెండే ఉంటాయి. అన్నీ వచ్చే ట్రాక్లో నుంచి 10 లైన్లో ఏ లైన్కి రావాలో కన్ఫ్యూజ్ గారు, సిగ్నల్ ఇచ్చేవారు కన్ఫ్యూజ్ గారు, సిగ్నల్ చూసేవాళ్ళు, ఆ ట్రైన్ నడిపేవాళ్ళు కన్ఫ్యూజ్ గారు. ఇలాగా ఇది మార్గాలు ఎందుకు చెప్తున్నానంటే ఎవరి గొప్పలు వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఎవరిది వాళ్ళు చెప్పుకోవచ్చు, తప్పులేదు. ఎవరిది వాళ్ళు చెప్పుకునేది గ్రంథాధారం చూపిస్తున్నారా, యుగ పురుషుల మార్గదర్శకత్వంలో నిజంగా వాళ్ళు మేము దేవులం అని చెప్పారా అనేటటువంటి విషయాలు పరిశీలించుకోవాల్సిన బాధ్యత వినే వాళ్ళపై ఉంది. దేవుణ్ణి తెలుసుకోవాలనే ఆశ, ఆ జ్ఞానం ఉపయోగించే వాళ్ళపై ఉంది. 10 కూరగాయల కొట్లు ఉన్నాయి. కూరగాయల మార్కెట్కి పోతే ఏ కొట్లో ఎక్కడ నీకు మంచిగా ఇస్తారు ఏందనేది నువ్వు ఎట్లయితే నిర్ధారించుకుంటున్నావో, ఇది కూడా దైవ విషయంలో అంతకంటే ఉత్తమంగా. ఇక్కడ 10 మార్గాలు లేవు దైవ మార్గాలు, ఒకే ఒక దైవ మార్గం ఉంది. అక్కడ 10 షాపులు ఉన్నాయి.
కానీ కన్ఫ్యూజ్ కాకుండా ఇంకా మనం చెప్పుకుంటే, మనం మానవుడు నిర్మించిన టెక్నాలజీతోనే నిర్మించినటువంటి సెల్ ఫోన్ కూడా దానికి 10 నెంబర్లే ఉంటాయి. 10 నెంబర్లో నువ్వు ఆ 10 నెంబర్లు కరెక్ట్ కొడితే ఎవరికి వెళ్ళాలో వాళ్ళకే వెళ్ళిద్ది ఫోను. మానవుడు నిర్మించిన టెక్నాలజీ కన్ఫ్యూజ్ కావటం లేదు. అర్థమవుతుందా? మానవుడు చేసేటటువంటి ఈ యొక్క ప్రయాణంలో రైలు మార్గంలో సిగ్నల్స్లో కన్ఫ్యూజ్ కావటం లేదు. బస్ స్టాండ్లో 10-15 ప్లాట్ఫామ్లు, 20-30 ప్లాట్ఫామ్లు ఉంటాయి. నీ బస్సు ఎక్కడ ఆగిద్ది, నీ బస్సు ఎటు పోద్ది, అక్కడ కూడా కన్ఫ్యూజ్ లేదు. మరి ఎందుకు దేవుడి మార్గంలో కన్ఫ్యూజ్? ఆయన ఒకే ఒక్కడు. మానవులందరికీ 2 కళ్ళు, 2 చేతులు, ఒక తల, బ్రెయిన్, చిన్న బ్రెయిన్, పెద్ద బ్రెయిన్, 2 కాళ్ళు. ఉన్నతంగా మానవుడికి ఈ తీర్చిదిద్ది ఈ లోకాన్ని వశం చేసి మానవుడి కోసమే పరీక్షాలోకంగా తయారు చేసి, దీనికంటే నువ్వు ఇక్కడ మంచి ఫలితం తీసుకొస్తే దీనికంటే ఉత్తమమైన లోకం ఇంకొకటి ఉంది, ఉత్తమమైన జీవితం ఇంకొకటి ఉంది. ఇదే గ్రంథాలు చెప్పే మాట, ఇదే యుగ పురుషులు, దైవ ప్రవక్తలు, ఋషీశ్వరులు చెప్పిన మాట. ఈ జీవితం పరీక్షా జీవితం పాటు 3 నాళ్ళ ముచ్చటే. ఏదున్నా ఏడ నువ్వు మురిసినా అది టెంపరీ మురిపమే. నీ సంతోషం ఇక్కడ టెంపరీయే, నీ దుఃఖం టెంపరీయే. పగలు రాత్రులాగా నీకు కష్టాలు సుఖాలు తిప్పుతూ ఉంటాడు, వచ్చిపోతూ ఉంటాయి జీవితంలో. కష్టం వచ్చినా దైవాన్నే అడగాలి కష్టం తీర్చమని. సంతోషం వచ్చినా నిన్ను పుట్టించినవాడు ఆ యొక్క సంతోషాన్ని ఇచ్చాడు, ధనం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, బలం ఇచ్చాడు. వాటి వల్ల నువ్వు కృతజ్ఞత తెలుపుతావా తెలపవా అనేదే నీకు పరీక్ష. అంటే అలాంటి మహోన్నతుడు ఇచ్చినటువంటి జ్ఞానం ద్వారా భూమి మీద మానవుణ్ణి తయారు చేయటానికి ముందు దైవదూతల్ని పిలిచాడు. దైవదూతల్ని, జిన్నాతుల్ని అందరినీ పిలిచాడు. ఈ సంఘటనని జ్ఞాపకం తెచ్చుకుంటున్నాడు 30 వచనంలో, నేను భూమిలో ఒక ప్రతినిధిని సృష్టించబోతున్నాను అని నీ దైవం తన దూతలతో అన్నప్పుడు దైవదూతలు అన్నారు, భూ వ్యవస్థను అస్తవ్యస్తం చేసి రక్తం చిందించేవాణ్ణి నియమించబోతున్నావా ఓ దైవమా, ఓ మా ప్రభు, మేము నీ స్తోత్రం చేస్తూ నీ గొప్పతనాన్ని కొనియాడుతూ నీ పవిత్ర నామాన్ని స్మరిస్తూనే ఉన్నాము కదా అని విన్నవించుకున్నారు దైవదూతలు. దానికి దైవం అంటున్నాడు, మీకు తెలియనివన్నీ నాకు తెలుసు, సమాధానం పలికాడు. తర్వాత దైవం ఆదాముకు అన్ని వస్తువుల పేర్లు నేర్పాడు, అన్నీ సృష్టించాడు. ఇది సూర్యుడు, ఆ పేరు ఎవరు పెట్టారు? నువ్వు నేను పెట్టలే. ఇది గాలి, ఇది చంద్రుడు, ఇది భూమి, అర్థమవుతుందా? ఈ సముద్రాలు, ఆ పేర్లు ఎవరు పెట్టారు? అవి దైవమే పెట్టాడు. ఆదాం గారికి కూడా ఆదాం అనే పేరు దైవమే పెట్టాడు. అవ్వ గారికి కూడా ఆ పేరు దైవమే పెట్టాడు. అన్ని వస్తువుల పేర్లు నేర్పాడు. వాటిని దూతలకు చూపించి ఈ యొక్క వస్తువుల పేర్లు మీకు చెప్పండి అని అన్నాడు దైవం. వీటి పేర్లు కాస్త చెప్పండి అని అంటే దైవం వారిని అడిగితే అప్పుడు వారు కడు వినమ్రులై దైవదూతలు, దైవమా నువ్వు దోషరహితుడివి, నువ్వు తెలిపినది తప్ప మరేమీ మాకు తెలియదు. వాస్తవంగా సర్వం తెలిసిన వాడివి, సర్వాన్ని అర్థం చేసుకోగలవాడివి నీవే అని దైవదూతలు అన్నారు. అప్పుడు ఆదాం అన్నాడు, దైవం అన్నాడు ఆదాంతోని, ఈ వస్తువుల పేర్లు నువ్వు ఆ దైవదూతలకు కొద్దిగా చెప్పు అని అన్నాడు. ఇదంతా స్వర్గంలో జరుగుతున్నటువంటి ముచ్చట, దైవ సమక్షంలో జరుగుతుంది, ఇంకా స్వర్గంలోకి పంపించలేదు. ఈ పేర్లన్నీ వారికి తెలుపనగానే అన్ని పేర్లు చెప్పాడు ఆదాం, వాటి పేర్లన్నీ తెలిపాడు. దైవం ఇలా ప్రకటించాడు, భూమి ఆకాశాల్లో మీకు గోప్యంగా ఉన్న సత్యాలన్నీ నాకు తెలుసని, మీరు ప్రకటించేవి మీరు దాచేవి అన్నీ నాకు తెలుసని నేను మీకు చెప్పలేదా? మనిషిని భూమి మీద పుట్టించకముందు జరిగినటువంటి సంఘటనల్ని దైవగ్రంథం, దైవం, దైవదూత ద్వారా, ప్రవక్తల ద్వారా, దైవాన్ని దూతని ప్రవక్తల దగ్గరికి పంపించి వివరిస్తున్నటువంటి గొప్ప మాటలు ఇవి. మేము దైవదూతలకి, అప్పుడు దైవదూతలకి ఆజ్ఞ వేశాడు దైవం. దైవదూతలకి, పంచభూతాలకి, జిన్నాతులకి అన్నింటికీ ఆజ్ఞ వేశాడు. ఈ మానవుడు నా దాసుడు, నేను నా రెండు చేతులతో తయారు చేశాను, ఈ మానవుడికి మీరు తలంచండి, ఈ మానవుడికి ఉపయోగపడండి, వంగిపోండి. అర్థమవుతుందా? తలంచండి అంటే ఈ మానవుడికి వశం కాండి మీరని అర్థం. అక్కడ తల వంచండి అని ఆదేశించినప్పుడు వారందరూ తల వంచారు. కానీ ఒక్క ఇబ్లీషు తల వంచలేదు, ధిక్కరించాడు, దురహంకారానికి గురయ్యాడు, అవిధేయుల్లో కలిసిపోయాడు. ఇబ్లీష్ అంటే జిన్నాతు జాతికి చెందినటువంటి, అంతకుముందు మనుషులు భూమి మీద నివసించకముందు గంధర్వులు అంటారు, హైందవ పరిభాషలో గంధర్వులు అంటారు, ఖురాన్ పరిభాషలో జిన్నాతులు అంటారు. ఇలాగా వారు జీవిస్తున్నారు. వారికి స్వేచ్ఛ ఇచ్చాడు, మనుషులకి ఇచ్చిన స్వేచ్ఛ వాటికి ఇచ్చాడు. వాళ్ళకి ఇస్తే కుటుంబ వ్యవస్థ ఇచ్చాడు. ఒకరినొకరు చంపుకోవటం, అక్రమాలు చేయటం, రక్తాన్ని చిందించి గోల గోల మొత్తం చేసేటటువంటి వ్యవహారం అంతా కూడా వాళ్ళు చేశారు జిన్నాతులు. మనుషులు పుట్టలేదు అప్పుడు. ఇంకా ఈ వ్యవహారాన్ని సరిదిద్దడానికి ఓ ఇబ్లీష్ అనే వాడికి జ్ఞానం ఇచ్చి ఈ జిన్నాతులకి దైవ జ్ఞానం నేర్పాడు, దైవదూతలకి జ్ఞానం నేర్పాడు. ఆ జ్ఞానం నేర్పే క్రమంలో ఈ ఇబ్లీష్కి నేను తెలివిగల్లోని, నేను గొప్పోని అనేటటువంటి అహంకార భావం లోపల మొదలైంది. ఆ అహంకారాన్ని తీసివేయటానికి దైవం నేను ఆజ్ఞాపించింది మీరు చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో మానవుడిని తయారు చేశాడు. మానవుడికి తలవంచమంటే మట్టితో సృష్టించిన వాడికంటే అగ్నితో సృష్టించబడ్డ నేను గొప్పోని అన్నాడు దైవము.
నువ్వు మట్టితో సృష్టించబడ్డావా, నువ్వు అగ్నితో సృష్టించబడ్డావా తర్వాత సంగతి, నా ఆజ్ఞ ఇది, నువ్వు మానవుడికి తల ఉంచన్నాడు. నేను వంచను అన్నాడు. వంచను అంటే నా యొక్క సృష్టిలో నా ఆజ్ఞని పాటించకపోతే నువ్వు ధిక్కారివైపోతావు, శాపానికి గురైపోతావు, అయినా సరే నేను తల వంచను. శపించేశాడు. ధిక్కారివై, అహంకారివై, మార్గభ్రష్టుడివై ఇక్కడి నుంచి వెళ్ళిపో. అప్పుడు అంతకుముందు ఎంతో ఆరాధన చేసేవాడు ఆ ఇబ్లీష్, ఆ జిన్నాత్, ఎంతో జ్ఞానం నేర్పాడు. కానీ అహంకారం ఒకటి అతనిని, ఆ ఇబ్లీష్ని శైతాన్గా, దుష్టశక్తిగా, వ్యతిరేకిగా మారిపోయేటటువంటి విధానంగా చేసేసింది. అప్పుడు ఒక కోరిక కోరుతున్నాడు ఆ ఇబ్లీష్, ఒక కోరిక కోరుతున్నాడు. ఈ ఒక్క మాట చెప్పుకొని ముగిద్దాం. ఏం కోరుతున్నాడంటే, ఇన్నాళ్ళు నేను నిన్ను ఆరాధించిన కదా, నాకు వదిలిపెట్టి పెత్తనం ఈ మానవుడికి ఇస్తున్నావు, మట్టితో పుట్టినటువంటి మురుగుడు మట్టితో పుట్టినటువంటి ఈ మనిషికి ఇస్తున్నావు, ఇతనిని నేను నీకు దైవదాసుడా కాదా, నీకు వ్యతిరేక నీ దాసుడా అనేటటువంటిది నేను నిరూపిస్తాను, ఇతని మీద నాకు పెత్తనమి, నువ్వు లోకమంతా అతనికి వశం చేసినా ఇతని మీద నాకు పెత్తనమి, ఇతని మీద నాకు పెత్తనం ఇస్తే ఇతను దైవ వ్యతిరేకి అని నేను నిరూపిస్తాను, కాబట్టి నాకు పెత్తనమి అని చెప్పి దైవాన్ని వరం అడగటం జరిగింది. అప్పుడు దైవం అంటున్నాడు, అతని గుండె మీద, అతని అంతరాత్మ మీద నీకు సోటు లేదు, కానీ శరీరం మీద మొత్తం మీద నీకు పెత్తనం ఇచ్చాను, నీ చేతనైంది నువ్వు చేసుకోపో. ఈ మానవుడికి నేను ఈ లోకమే వశం చేశాను, నాకు వశమైన వాడు ధన్యుడు, అతనికి ఈ యొక్క ఈ జీవితంలో సఫలమవుతాడు, శాశ్వత స్వర్గం బహుమానంగా ఇస్తాను. ఈ లోకమంతా వశం చేసినా దైవానికి వశం కాని వాడు నీ వశమైపోయినట్టు, ఇబ్లీష్ వశమైనట్టు, సాతాను వశమైనట్టు, శని వశమైనట్టు. అలాంటి వాడిని నిన్ను కలిపి ఒక సమయం నిర్ణయిస్తున్నాను, ఆల్రెడీ నిర్ణయించబడి ఉంది ఆ సమయం. ఆ సమయం వచ్చిన తర్వాత నిన్ను అనుసరించే వాళ్ళని తీసుకుపోయి పనిష్మెంట్ ఆ నరకంలో పడేస్తాను, నీ కోరిక నెరవేరింది పో, మనిషి మీద నీకు పెత్తనం ఇచ్చాను అని చెప్పి ఆ అడిగిన వరాన్ని అనుగ్రహించడం జరిగింది. ఇదే మానవుడికి పరీక్ష. అందుకనే ప్రతి మనిషి ముందు మంచి చెడు రెండు మార్గాలు ఉన్నాయి. మనిషి ఆలోచించాలి. ఫస్ట్లో చెప్పాను, జ్ఞానంతో మనం మసులుకోవాలని. కళ్ళు ఇచ్చిన వాడినే దేవుడు అనాలి, నోరు ఇచ్చిన వాడినే దేవుడు అనాలి, కాళ్ళు చేతులు ఇచ్చిన వాడినే దేవుడు అనాలి. ఎందుకంటే ఇయ్యకపోతే, ఆయన ఇయ్యకపోతే ఈ లోకంలో ఇచ్చేవాడే లేడు. నీకు ఈ పంచభూతాలు, భూమి లేకపోయినా మనం లేము, గాలి లేకపోయినా మనం లేము, సూర్యుడు లేకపోయినా మనం లేము, అర్థమవుతుందా? ఏది లేకపోయినా మనం లేము. పంచభూతాలతో మనిషిని తయారు చేసి, పంచభూతాలని మానవుడికి వశం చేసి, మూడు పూట్ల ఆకలి పెట్టి, మూడు పూట్ల ఆహారం ఇస్తూ, పైనుంచి వర్షం కురిపిస్తూ, భూమి నుంచి ఆహారాన్ని పంటగా ఇస్తూ, బంధాలు పెట్టి, అనుబంధాలు పెట్టి, అదే బాధ్యతలు పెట్టి, హక్కులు పెట్టి భూమి మీద కొన్నాళ్ళు జీవించిరా అని దైవ ఆజ్ఞ మేరకి దైవ ప్రతినిధిగా, దైవ దాసుడిగా, దైవ ప్రతినిధిగా భూలోకానికి మానవుడు పంపబడ్డాడు. ఆషామాషికి పంపబడలేదు. మేమే పుట్టాము, మేమే పెరిగాము, పెద్ద అయిన తర్వాత మా ఇష్టం వచ్చినట్టు చేస్తాము, సావు వచ్చినప్పుడు చచ్చిపోతాం అంటానికి నీ వశంలో ఏమీ లేదు. క్షణం నువ్వు ఆపలేవు, క్షణం నువ్వు దాన్ని ఎదుర్కోలేవు, క్షణం ఆపలేవు. ఈ కాలచక్రంలో నీ ఆయుష్ని క్షణం ఆపలేవు, ఈ కాలచక్రాన్ని క్షణం ఆపలేవు. ఈ మహత్తర లోకంలో నీ జ్ఞానంతో తెలుసుకుంటే దైవం నీ ఒంట్లో ఉన్న ప్రతి కణాన్ని నడిపిస్తున్నాడు, ఈ నీకు ఇచ్చిన ఆయుష్లో ప్రతి క్షణాన్ని నడిపిస్తున్నాడు. ఇది తెలుసుకున్న వారు ధన్యులు. అందుకే గ్రంథాలన్నీ గౌరవించాలి, ఇది దైవాజ్ఞ. యుగ పురుషులందరినీ ప్రేమించాలి, వారి మార్గంలో దేవుడు ఒక్కడనేటటువంటి మార్గంలో వారిని అనుసరించాలి. వచ్చిన వాళ్ళని దేవుళ్ళుగా చేసుకుని అసలు దేవుడిని మర్చిపోవడం అనేది దైవధర్మం మీద నుంచి దారి తప్పిపోవటమే. ఎందుకంటే దేవుడు పుట్టడు, పుట్టిస్తాడు. పుట్టిన వాళ్ళని నువ్వు దేవుడు అంటున్నావు అంటే దైవధర్మం మీద నుంచి తప్పిపోయావు. దేవుడు మరణించడు, మా కోసం మరణించాడు అని చెప్పి నువ్వు అంటున్నావంటే దైవధర్మం మీద నుంచి నువ్వు దారి తప్పిపోయావు. సాతాను ఇబ్లీష్ యొక్క మార్గంలోకి నువ్వు వెళ్ళిపోయావు. కాబట్టి ఇక్కడ ఇదే తెలుసుకోవాలి, ఇదే మానవ జీవిత పరమార్థం. ఆధారాలు ప్రతిదానికి గ్రంథాధారాలు ఉన్నాయి. అలాంటి ఉన్నతమైనటువంటి లోకంలో మానవుడికి గొప్ప ఉన్నత స్థానం ఇవ్వబడ్డది. జ్ఞానంతో ఉన్నతంగా జీవించేటటువంటి అదృష్ట భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించమని ఆ మహోన్నతుడిని మరొకసారి మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, ఎవరైతే పిల్లలు చాలామంది చదువుకొని ఉన్నారు, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, మంచి మంచి వ్యాపారాలు స్థిరపడాలని ఎదురు చూస్తున్నారు, కోమట్లగూడెంలో ఉన్నటువంటి పిల్లలు ఈ యొక్క ఛానల్ ద్వారా, MAB Telugu channel ద్వారా చూస్తున్నటువంటి పిల్లలు మంచి పొజిషన్లో స్థిరపడాలని ఆ భగవంతుని స్థిరపడేలా చేయమని కోరుతూ, మంచి మంచి వ్యాపారాల్లో మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని, వివాహం అవసరమైన వారికి వివాహం అనుగ్రహించమని, వివాహం అయిన తర్వాత సంతానం లేరని బాధపడేటటువంటి వారికి సంతానాన్ని అనుగ్రహించమని, మహోన్నతుడ తల్లిదండ్రులకు సేవ చేసుకునే అదృష్ట భాగ్యాన్ని ప్రసాదించమని నీతో శరణు వేడుతున్నాము. మమ్మల్ని కాపాడి మమ్మల్ని ఉన్నతంగా నడిపించు, మా జ్ఞానాన్ని మేము ఉపయోగించుకునే అదృష్ట భాగ్యాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించు, ఈ ఆయుష్ని ఈ అవకాశాన్ని ఉన్నతంగా ఉపయోగించుకునేటటువంటి అదృష్ట భాగ్యాన్ని మాకు అనుగ్రహించు. ఆమీన్. తదాస్తు. జై హింద్.